ఈ రోజు ఈ రోజు త్రీ లాక్స్ వేసుకున్నా madam ten ఓ clock.
Amazing. ఎలా అనిపించింది జర్నీ? ఎలా అనిపించింది?
ఫస్ట్ అయితే ట్వంటీ పర్సెంట్ రిజల్ట్ కనిపించింది. అంటే చేంజ్ నాలో వచ్చింది. నెక్స్ట్ అట్లా గ్రాడ్యువల్లీ పెరుగుతూ వచ్చింది మ్యామ్.
ఎక్సలెంట్.
ఇప్పుడైతే seventy, seventy five, eighty below ma'am. Eighty percent వరకు చేరుకున్నాను.
అమేజింగ్. అమేజింగ్ అండి. అమేజింగ్.
ఫస్ట్ అసలు కోపం అనేది అసలు ఎవ్వరి మీద లేదు. అందరు నాకు ఎంత లవ్లీగా క్యూట్ గా అనిపిస్తున్నారు. మీరు ఎలా క్యూట్ గా అనిపిస్తారో అందరూ అలానే అనిపిస్తున్నారు మ్యామ్. ఎంత పెద్ద మిస్టేక్ చేసినా.
హార్ట్లో మీ హార్ట్ చక్ర ఓపెన్ అయింది. మీ వాయిస్ చూడండి, నా బాడీని ఫుల్ కదిలిచ్చేసింది. అసలు ఏంటి ఈ ఫోర్స్ ఏంటి చెప్పండి.
మేడం నేను మన వెనస్డే రోజు వెనస్డే రోజు మా మ్యారేజ్ డే విషెస్ చెప్పింది మేడం.
I know.
First నేనే మేడం, ఫస్ట్ నేనే మేడం ఆ రోజు మాట్లాడింది.
I know, I know, I know, I know. Beautiful, beautiful, beautiful.
అయితే ఆ- ఆ రోజు నేను టెన్ లాక్స్ రిసీవ్ చేసుకుంటా మేడం అని చెప్పా కదా మేడం మీతోని.
I know. చేసుకున్నారా?
అయితే ఈ రోజు ఈ రోజు త్రీ లాక్స్ వేసుకున్నా madam ten o'clock.
Amazing. నేను అందుకని ట్వంటీ వన్ డేస్ తర్వాత తీసుకుంటాను. ఎందుకంటే ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత నుంచి రిజల్ట్స్ రావడం మొదలు పెడతా. అందుకని నా ఎనర్జీ మన ఎనర్జీలోనే ఉండాలి. క్లాస్ అయిపోతే అంతా అయిపోయింది అని అందరూ ఇలా కూర్చోగానే వచ్చేవి కూడా పోతూ ఉంటాయి. అమేజింగ్, అమేజింగ్. శ్రీలత గారు, మీరు ఎన్ని ఎన్ని చేశారో miracles.
Madam
I know you are an amazing girl, butterfly.
twenty twenty three నుండి వేస్తున్నా మేడం మీతోటి జర్నీ.
I know తల్లి.
అక్టోబర్ అక్టోబర్ నుండి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మీతోటి జర్నీ చేయబట్టి మేడం.
ఉమ్, ఉమ్.
చాలా మిరాకిల్స్
మీ గురించి మీ గురించి మీకేం తెలుసు చెప్పండి నాకు. నాతో జర్నీ చేశారు, మీ గురించి మీకేం తెలుసు?
నాలోనే ఉంది అంత, there is nothing outside, మొత్తం నాలోనే ఉంది.
ఆ, ఇంకా ఇంకో మాట చెప్పండి, ఇంకో మాట చెప్పండి శ్రీలత గారు.
ఇంకేం ఇంకేం చెప్పాలో అర్థమైతలేదు మేడం నాకైతే.
అంటే ఇంకా మీకు పూర్తిగా అర్థం కాలే ఎంత జర్నీ చేసిన శ్రీలత గారు is పరమలక్ష్మీదేవి, మీరే లక్ష్మీదేవి, మీరే లక్ష్మీదేవి.
ఆ, అర్థమైంది మేడం, అర్థమైంది.
ఆ మాట చెప్పేసేయండి ఒకసారి, చెప్పేస్తే పెట్టేస్తాను.
ఆ, నా పవర్ నాలోనే ఉంది మేడం. నేనే గాడ్, నేనే యూనివర్స్, నేనే పవర్, నేనే బటర్ఫ్లై, అన్ని నేనే మేడం.
ఏ అందుకనే ఇలా చెప్పించాను. ఎందుకంటే అది ఒక్కసారి చెప్పినా ఈ క్లాస్లో మీ ఇన్నర్ చైల్డ్ నోట్ చేసుకుందంటే ఇంకా ఇంట్లో ఉన్న లక్ష్మి, ప్రపంచంలో ఉన్న లక్ష్మి అంతా మీ ఇంట్లో ఉంటుంది. అమేజింగ్.
మేడం మా షాప్ మేడం మా బిజినెస్ చాలా గ్రోత్ కావాలని బ్లెస్సింగ్స్ ఇవ్వండి మేడం.
ఇప్పుడే నేను చెప్పా లక్ష్మీదేవి ఎవరు అక్కడ? మీరే. అందుకనే అమే-
మేడం మా బాబు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిండు, బ్లెస్సింగ్స్ ఇవ్వండి మేడం, మంచి రిజల్ట్ తో పాస్ కావాలి.
మీ బిజినెస్ అద్భుతంగా అవుతుంది శ్రీలత గారు. అండ్ అమేజింగ్ గా బాబు ఎగ్జామ్ పాస్ అవుతాడు. మీరు క్రియేషన్
సాయి సాత్విక్ మేడం, సాయి సాత్విక్ బాబు.
సాయి సాత్విక్ మమ్మీ పేరు ఎంతో హ్యాపీగా మాకు రిజల్ట్స్ లో సూపర్ మార్క్స్ వచ్చినాయని మమ్మీ చెప్తున్నారు. తదాస్తు తదాస్తు తదాస్తు. మీరు క్రియేషన్ చేయండి. అమ్మ క్రియేట్ చేస్తే జరగందంటూ ఉండదు. I'm sorry.
Hello ma'am, I'm sorry.
Yes, నాకు
Forgive me. Thank you. I love you ma'am.
Me photo ఎంత అద్భుతంగా ఉందండి.
Dear.
నేను నిన్న నుంచి అదే చూస్తున్నా. అసలు మనిషా లేకపోతే ఇది ఫోటోనా, ఇంత అందంగా ఉంది, శిల్పినా అనుకున్నాను.
So
ఎస్ చెప్పండి, మాట్లాడండి.
so much ma'am. <chuckles> Really you are equals to goddess Radhadevi ma'am. <chuckles>
Look at that. <laughs> Amazing, amazing. Love you.
Love you. Love you so much ma'am. ఎంత చేస్తున్నారంటే మీరు.
ఏ క్లాస్లో ఉన్నారు మీరు? ఏ క్లాస్లో ఉన్నారు?
చక్రాస్‌లో ఉన్నాను మ్యామ్.
క్లాస్లో ఉన్నారు. అమేజింగ్, అమేజింగ్. ఎలా అనిపించింది? ఫస్ట్ టైం జాయిన్ అయ్యారు కదా?
లేదు మ్యామ్. ఇంతకుముందు ఫోర్ క్లాసెస్ జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఫస్ట్ టైమ్ చక్రాస్‌లో ఉన్నాను మ్యామ్.
చక్రాస్లో. ఓకే, ఓకే, ఓకే. ఎలా అనిపించింది మీకు?
హ్మ్.
ఎలా అనిపించింది జర్నీ? ఎలా అనిపించింది?
ఫస్ట్ అయితే ట్వంటీ పర్సెంట్ ఆహ్, రిజల్ట్ కనిపించింది. అంటే చేంజ్ నాలో వచ్చింది. నెక్స్ట్ అట్లా గ్రాడ్యుయల్లీ పెరుగుతూ వచ్చింది మ్యామ్.
ఎక్సలెంట్.
ఇప్పుడైతే seventy, seventy five, eighty below ma'am. Eighty percent వరకి చేరుకున్నాను.
అమేజింగ్, అమేజింగ్ అండి, అమేజింగ్.
ఫస్ట్ అసల కోపం అనేది అసలు ఎవ్వరి మీద లేదు. అందరూ నాకు ఎంత లవ్లీగా, క్యూట్‌గా అనిపిస్తున్నారు. మీరెలా క్యూట్‌గా అనిపిస్తారో అందరూ అలానే అనిపిస్తున్నారు మ్యామ్. ఎంత పెద్ద మిస్టేక్ చేసినా.
హార్ట్ లో ఉన్నప్పుడు మీ హార్ట్ చక్ర ఓపెన్ అయింది. హార్ట్ చక్ర ఓపెన్.
అవును. అందరూ మా హస్బెండ్‌తో చాలా సఫర్ అయ్యేదాన్ని ఇంతకుముందు. కానీ నేనే నా వల్లే ఆయన నన్ను సఫర్ చేస్తున్నారు. ఆయన నాకు చూపిస్తున్నారని తెలిసినప్పుడు సో, అసల ఇప్పుడైతే ఆయన్ని చూసి ఏం చేసినా ఎంత ఇబ్బంది పెట్టి ఇబ్బంది కలిగించట్లేదు. చాలా చేంజ్ అయ్యారు. అయినా గాని
మీరే కదా. ఆ, కాదు, ప- ఆ, ప్రతిమ గారు, మీ అద్దం క్లీన్ అయిపోతుంది వాళ్ళు అలా చూపి <laughs> మీ అద్దాలు వాళ్ళు.
ఆ! ఆ! అవును మ్యామ్. అయినా క్యూట్‌గానే అనిపిస్తున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరినైనా ఇబ్బందికి గురి చేసినా గాని నాకు చాలా క్యూట్‌గా అనిపిస్తున్నారు.
అయి-
నాదే కదా ఇది. సో, అయ్యో! చాలా చాలా హ్యాపీ. ఎప్పుడు హ్యాపీ స్టేట్‌లోనే ఉంటున్నాను.
ఆ, ఉమ్, ఉమ్.
మా పెద్ద పాప అయితే మ్యామ్ ప్లస్ వన్ చదువుతుంది. తను చాలా అంటే నిద్ర లేవదు ఫస్ట్ మార్నింగ్. చాలా సఫర్ అవ్వాలి తను నిద్ర లేపడానికి. రోజు స్కూల్‌కి లేట్‌గా ఎళ్తుంది. ఆహ్, ఆహ్, అప్పుడు ఫస్ట్‌లో అయితే చాలా ఫీల్ అయ్యేదాన్ని మ్యామ్. ఆహ్, చాలా నాకది ఒక టార్గెట్‌లా ఉండేది నిద్ర లేపడానికి.
I know, I know. ఆ, ఆ.
తర్వాత అర్థమైంది. ఓహ్! ఇది నాదే కదా! ఎందుకు తను ఇలా నిద్రపోతుంది? నాలో ఏముంది తీసేయి అన్న తర్వాత తను ఫైవ్ మినిట్స్ లేచి నేను ఈ రూమ్ నుంచి ఆ రూమ్‌లోకి చే ఎళ్ళేసరికి తను లేచి కూర్చొని ఉంటుంది.
ఆ,
<chuckles> నాకెంత హ్యాపీగా అనిపిస్తుంది.
that
అరే! ఇంత నాకు ఇంత మిస్ చేసుకున్నానా? ఇంత సఫర్ చేశానా తనని ఇన్ని రోజులు ఇంత తి ఇంత చిన్న విషయానికి అని.
I know.
ఎంత చేంజ్ అంటే.
సింపుల్, మనలోనే ఉంది అని ఒక్క కాన్సెప్ట్ అర్థమైతే చాలు. స్వర్గమే, హెవెన్ On earth అంటే ఇదే.
Yes ma'am.
హెవెన్ ఆన్ ఎర్త్ అంటే
అవును మ్యామ్. హెవెన్ అంటే ఎక్కడో అంటే లైఫ్ ఇంత బ్యూటిఫుల్‌గా ఉంచుకోవచ్చు అనేది చూపించారు మ్యామ్ మీరు.
లేదు. అంతే. హెవెన్ భూమి మీదకి గార్డెన్ తీసుకొస్తున్నాం మనం. హార్ట్ లో గార్డెన్ పెట్టుకుంటే హార్ట్ చక్ర ఓపెన్ అవగానే గాడ్ భూమి మీదకి వస్తున్నాడు, అంతే. హెవెన్ ఆన్ ఎర్త్ అంటే అంతే. <laughs> హార్ట్ చక్ర భూమిలోకి వెళ్తుంది, భూమి హార్ట్ చక్ర. మీతో మాట్లాడుతుంటే ఎన్ని బటర్ఫ్లైస్ వెళ్తున్నాయి ఇటు నుంచి అటు, అటు నుంచి అటు.
ఆ!
అంటే
ఏదో ఒకటి మ్యామ్. కానీ ఎంత వర్క్ చేస్తున్నారు మ్యామ్. అసలు మీరు నిద్రపోతారా అనిపిస్తది. అసలు మిమ్మల్ని చూసైనా రిజల్ట్స్ మీకోసమైనా రిజల్ట్ తెచ్చుకొని మీకు చెప్పాలి అనేది బాగా అనిపిస్తది మ్యామ్.
Lovely.
ఎంత తపన పడతారు మా గురించి, ఎంత లవ్ ఇస్తారు మ్యామ్.
<laughs> Lovely, lovely.
అసలు అమేజింగ్ మ్యామ్. <chuckles> మాటల్లో లేవు.
Thank you so much. Yeah!
రోజు డిస్కస్ చేస్తాను మా పిల్లలతో, మా ఫ్రెండ్స్‌తో. అసలు ఈవిడ ఎలా అసలు ఎలా పాసిబుల్ ఇంత లవ్ ఎలా ఇంత మనుషులనే వాళ్ళు ఇస్తారా ఇంత లవ్ అనేది <chuckles> నాకనిపిస్తది. ఇంకొకటి మ్యామ్, నేను ఫస్ట్ మిమ్ మీరు చెప్పే లవ్ ఇవ్వాలి అనేది నాకు అంత హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకోలేదు మ్యామ్. ఎలా ఇవ్వాలో తెలిసేది కాదు.
నచ్చదు. ప్యాటర్న్స్ నచ్చవు అసలు ఫస్ట్. <laughs> యాక్సెప్ట్ చెయ్యము, అర్థం కూడా కాదు. I mean that's a clarity ఉండదు. హ్మ్.
అవును మ్యామ్.
అయ్ హ్మ్.
అవును. తర్వాత నేను రాధాకృష్ణ సీరియల్ చూస్తా. నేనసలు పూజలు చెయ్యను మ్యామ్.
ఆ!
కానీ రాధాకృష్ణ మా పిల్లలు చూస్తుంటే అట్లా అలవాటు అయ్యా అయ్యాను. చూస్తూ ఉంటాను రోజు.
ఆ!
అందులో రాధాదేవి ఎలా ఉంటారంటే ఆవ ఆవిడ కూడా లవ్వే ఇస్తారు. ఎవరెంత పెద్ద మిస్టేక్ చేసినా గాని లవ్ లవ్వే ఇస్తారావిడ. సో, మీరు కూడా నాకు నేను మిమ్ మీలో చూస్తాను రాధాదేవిని.
Look at that.
అందుకే చాలా కనెక్ట్ అయింది మ్యామ్ ఆ సీరియలు.
<laughs> హ్మ్.
ఎవరైనా ఎవరు చూసినా లవ్ ఎలా ఇవ్వాలి మీరు చెప్పేదానికి అది ఆ పిక్చరైజేషన్ త్రూ ఉంటుంది మ్యామ్.
చూడాలి. ఆహ్, అండ్ నేనెందుకు అప్రిషియేట్ చేస్తున్నానంటే మీ పిల్లలు చూస్తున్నానందుకు I am so really happy.
సో, అది యెస్.
పిల్లలు చూడండి మీకు చూపిస్తున్నారు.
<chuckles>
పిల్లలు మీకు చూపిస్తున్నారు. మీ ఫోకస్‌ని షిఫ్ట్ చేశారు. Amazing.
Yes ma'am.
Amazing.
Yes.
Amazing. Love you so much అండి. Thank you for connecting to the classes and beautifully knowing who you are. Amazing. We are just nothing but love beings. Love కాకుండా ఏదున్నా తీసేయాల్సిందే.